Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే National Consumer Rights Day 2023 అని చెప్పేసి మనము నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. సో ఎప్పుడు సార్ అంటే మనము ఈ రోజేనండి, డిసెంబర్ 24వ తారీఖున మనం ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. సో మనము డిసెంబర్ 24వ తారీఖున దీన్ని మనం సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. ఎప్పుడంటే డిసెంబర్ 24న. అంటే కన్జ్యూమర్ అంటే మనకి వినియోగదారులు అని చెప్పేసి అంటామండి. అంటే వినియోగదారులకు కూడా కొన్ని హక్కులు ఉంటాయని, సో ఆ హక్కులు వయలేషన్ అయితే మనము కొన్ని వినియోగదారుల ఫోరమ్స్ అని చెప్పేసి కొన్ని ఉంటాయండి. సో వాటి దగ్గరికి వెళ్ళి మనం హక్కుల్ని తీసుకోవచ్చు అని చెప్పేసి మనము ఈరోజు కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాములు కండక్ట్ చేస్తూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి సో మనము నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ డేకి సంబంధించి డిసెంబర్ 24 అని డేట్ గుర్తుంచుకొని దానితో పాటుగా కొంత ఇంపార్టెంట్ కొన్ని ఫ్యాక్ట్స్ గతంలో అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో ఏంటి సార్ అంటే సో మరి దీని మీద సంబంధించి ఏవైతే ఈ యొక్క వినియోగదారులు ఈ యొక్క వినియోగదారుల ఫోరంని సో కొన్ని కొన్ని అమౌంట్స్ పరంగా సెగ్రిగేట్ చేయడం జరిగిందండి. యాక్చువల్గా దీన్ని చట్టాన్ని 1986లో మొట్టమొదటిసారిగా వినియోగదారుల పరిరక్షణ చట్టం అని చెప్పేసి 1986లో ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగిందండి. సో ఆ చట్టాన్ని 1991, 1993 సో ఈ సంవత్సరాల్లో అమెండ్మెంట్ సవరణలు చేయడం కూడా జరిగింది. సో ఆ తర్వాత మళ్ళీ మనకి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 2019 అని చెప్పేసి తీసుకొచ్చి ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చారండి. సో అది ఎప్పటి నుంచి ఫోర్స్లోకి వచ్చింది సార్ అంటే 2020 జులై నుంచి ఫోర్స్లోకి రావడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మనకి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 2020 జూలై 20 నుంచి ఫోర్స్లోకి రావడం జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇది కొత్త చట్టం అండి. సో పాత చట్టం అయితే 1986, దానికి ఇప్పుడు అమెండ్మెంట్స్ చేసి దాని ప్లేస్లోనే కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వరల్డ్ కన్జ్యూమర్ డే అని చెప్పేసి అంటామండి. ఇది ప్రపంచ వినియోగదారుల దినోత్సవం అని చెప్పేసి అంటాం, మార్చి 15. ఇది వచ్చేసి ఏంటంటే నేషనల్ జాతీయ వినియోగదారుల డే అని చెప్పేసి అంటాం, డిసెంబర్ 24. అయితే మనకి ఎవరైతే ఒక వినియోగదారుడు ఒక వస్తువును కొని నష్టపోయినప్పుడు అతను వినియోగదారుల ఫోరంను ఆశ్రయించవచ్చు. అయితే అలా ఆశ్రయించడానికి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అండ్ జాతీయ స్థాయిలో ఈ యొక్క వీళ్ళ యొక్క కోర్ట్స్ కొన్ని ఉంటాయండి, కొన్ని కోర్టులు ఉంటాయి. వాటిని ఆశ్రయిస్తే అక్కడి నుంచి మనము ఈ యొక్క న్యాయాన్ని పొందవచ్చు. అయితే 50 లక్షల లోపు ఉన్నటువంటి ఐటెం ఏదైనా సరే మీరు కొని మోసపోయారనుకోండి, దాన్ని జిల్లా స్థాయి వినియోగదారుల కమిషన్లో మనం కేసు వేయవచ్చు. అదేవిధంగా 50 లక్షల నుంచి 2 కోట్ల మధ్య అయితే మాత్రం ఆ రాష్ట్ర వినియోగదారుల కమిషన్ని ఆశ్రయించాలి. సో 2 crores and above, 2 కోట్లు అండ్ అబోవ్, సో ఏదైనా మనము అదేదైనా కేసు ఉంది అంటే అది జాతీయ వినియోగదారుల కమిషన్కు మనం రెఫర్ చేయాలండి. సో అందువల్ల ఈ రేంజ్ ఏదైతే ఉందో ఇది 50 lakhs, 50 lakhs to 2 crores, above 2 crores. So అది జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో గతంలో దీని మీద క్వశ్చన్లు అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో అందువల్ల ఈ డేస్తో పాటుగా ఈ కాన్సెప్ట్ కూడా గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే దిశ దశల రక్షణ అని చెప్పేసి దిశ చట్టం అంటే దిశ యాప్ అనేది ఒకసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఈ యొక్క దిశ యాప్ ప్రవేశపెట్టి 3 ఏళ్ళు అవుతుంది అని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఇది మనకి 2020లో ఈ యొక్క దిశ యాప్ని తీసుకురావడం జరిగిందండి. అదేవిధంగా దిశ చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందే. సో ఎవరైతే ఆపదలో ఉన్నటువంటి పర్టికులర్గా మహిళలు ఎవరైతే ఉంటారో వీరి ఫోన్లో ప్రతి ఫోన్లో కూడా దిశ యాప్ ఉండాలని చెప్పేసి పోలీసుల దగ్గరుండి ఈ యాప్ని డౌన్లోడ్ చేపిస్తున్న సందర్భాన్ని కూడా మీరు గమనించారు. అయితే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే గతంలో మనకి గ్రూప్ 4 ఎగ్జామ్ జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొత్తం మీ సేవలు ఎన్ని ఉన్నాయని, లేకపోతేనేమో ఆంధ్రప్రదేశ్లో వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ ఎంతమంది అని, లేకపోతే పెన్షన్ తీసుకుంటున్న వారి సంఖ్య ఎంతని, సో ఇలా అడిగిన సందర్భాలు ఉన్నాయండి. అదేవిధంగా ఇప్పుడు మనకి దిశ వచ్చింది కాబట్టి ఇప్పటి వరకు ఈ దిశ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారు సార్ అంటే 1.46 కోట్ల మంది ఉన్నారండి. సో దాంట్లో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మన మొబైల్ నెంబరు, ఓటీపీ రావటం ఇలాంటివన్నీ జరుగుతాయి కదండి. దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం అంటారు. డౌన్లోడ్ చేసుకోవడం వేరు, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకు సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ అండి, ఫోన్ నెంబర్, మొబైల్ ఇలాంటివి, మొబైల్ నెంబర్లు అయితే మెయిల్ ఐడి ఇలాంటివి ఇవ్వటం వేరు. సో ఇలా మొత్తము రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు 1.27 కోట్ల మంది ఉన్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎప్పటికిది? సో మనకి 2023 డిసెంబర్ నాటికి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మొత్తము 18 దిశ పోలీస్ స్టేషన్స్ను ఏర్పాటు చేయడం జరిగింది, గుర్తుంచుకోండి. మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో అండి, మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లు, దిశ పోలీస్ స్టేషన్లు ఎన్నిసార్లు అంటే 18. మొట్టమొదటి దిశ పోలీస్ స్టేషన్ని జగన్మోహన్ రెడ్డి గారు రాజమహేంద్రవరంలో ప్రారంభించడం జరిగింది. సో మరో కొత్తగా ఒక 8 కొత్త దిశ పోలీస్ స్టేషన్లు అనేవి తీసుకురాబోతున్నాము అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్పడం జరిగిందండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే 18 ఉన్నాయి, కొత్తగా ఒక 8 తీసుకురాబోతా ఉన్నారు. ఫస్ట్ దిశ పోలీస్ స్టేషన్ ఎక్కడ సార్ అంటే రాజమహేంద్రవరం ఆర్ రాజమండ్రి అని చెప్పేసి అంటాం. ఆంధ్రుల సాంస్కృతిక రాజధానిని మనం రాజమహేంద్రవరం అంటామండి. అదేవిధంగా 0 FIR విధానం అండి.
అంటే మనకి జీరో ఎఫ్ఐఆర్ విధానాన్ని తీసుకొచ్చారు. ఎప్పుడు సార్ అంటే 2019 డిసెంబర్లో తీసుకొచ్చారు. ఏంటి సార్ జీరో ఎఫ్ఐఆర్ విధానము అంటే, సో మామూలుగా ఏదైనా సంఘటన జరిగితే అంటే కేసు వివరాలు నమోదు చేయాలంటే అది ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తే ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాత్రమే మనము ఫిర్యాదు చేయాలి. ఇలా జీరో ఎఫ్ఐఆర్ అనుకోండి, సో పోలీస్ స్టేషన్ పరిధి అవసరం లేదండి. సో ఏ స్టేషన్లో అయినా సరే మనం కంప్లైంట్ చేయొచ్చు, వాళ్ళు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ తీసుకోవాలి. దాన్నే జీరో విధానము అని చెప్పేసి అంటాం. కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని కేసులు డీల్ చేసేటప్పుడు సో అది మా పరిధిలో కాని అంశం అని చెప్పేసి ఆ పోలీస్ స్టేషను, ఇది మా పరిధిలో కాని అంశం అని చెప్పేసి ఈ పోలీస్ స్టేషను, సో ఇలా వారి మధ్య ఆ కేసును సరిగ్గా డీల్ చేయలేకపోతున్నాయండి. మాది కాదంటే మాది కాదంటున్నారు. సో ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇలాంటి ఇబ్బందులను తొలగించాలి. జీరో ఎఫ్ఐఆర్ విధానం అంటే ఏ పోలీస్ స్టేషన్కైనా వెళ్ళి కంప్లైంట్ చేయాలి. సో మన ఎవరైతే ఈ యొక్క బాధితుడు ఉన్నాడో అతని యొక్క కంప్లైంట్ని తీసుకోవాలండి, తీసుకోకూడదని చెప్పకూడదు అనమాట జీరో ఎఫ్ఐఆర్ విధానంలో. దాన్ని ఎక్కువగా ఈ యొక్క దిశ ఏదైతే ఈ కేసుల్లో భాగంగా సో ఇది ఎక్కువగా యూజ్ చేస్తున్నారని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తా ఉంది, గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఈ టూరిస్ట్ పోలీస్ స్టేషన్స్ అని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే మొట్టమొదటిసారిగా మన దేశంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. సో దిశ పోలీస్ స్టేషన్స్ వేరు, మనకి టూరిస్ట్ పోలీస్ స్టేషన్స్ వేరు, అండ్ మామూలు మన పోలీస్ స్టేషన్స్ వేరు. మామూలుగా మనం ఏదైతే మనం ప్రతి ఒక్క మండలానికి ఒక్కొక్క పోలీస్ స్టేషన్ ఉంటుందో సో ఆ పోలీస్ స్టేషన్స్కి ఈ యొక్క దిశ కానివ్వండి, టూరిస్ట్ పోలీస్ స్టేషన్స్ కానివ్వండి అనుసంధానమై ఉంటాయన్నమాట. సో అందువల్ల ఈ కాన్సెప్ట్ గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా మనం డిస్కస్ చేసామండి, ఏదైతే మనకి వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ గురించి కానివ్వండి గతంలో డిస్కస్ చేసాం. ఇవన్నీ కూడా పర్టికులర్గా రీజనల్ అనే అంశాల్లో అడగడానికి మనల్ని ఎక్కువగా పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది, గుర్తుంచుకోండి. రైట్. సో మనకి 2020లో దిశ యాప్ని 2020లో తీసుకొచ్చారు. సో ఇప్పటికీ 23 2020 కదండి, 2023 కదా. సో 3 years complete అవుతున్న సందర్భంగా న్యూస్లోకి రావడం జరిగింది. సో గుర్తుంచుకోండి. అదేవిధంగా ఏదైతే ఇలా ఎక్కువగా ఒక దిశ చట్టాన్ని తీసుకొచ్చి ఎక్కువగా ఇలా కేసులను డీల్ చేయడంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే వన్యప్రాణి బాధిత కుటుంబాలకు సాయం పెంపు అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, తెలంగాణకు సంబంధించి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి వన్యప్రాణుల దాడుల్లో మృతి చెందిన బాధిత కుటుంబాలకు తెలంగాణ ప్రభుత్వం సహాయాన్ని పెంచింది. పరిహారాన్ని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచుతూ మంత్రి కొండా సురేఖ గారు సంతకం చేశారంటున్నారండి. అంటే గతంలో అంటే వన్యప్రాణులు అంటే సో ఏవైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఎలుగుబంటి దాడిలో కానివ్వండి, ఏదైనా పులి దాడిలో కానివ్వండి, చిరుత దాడిలో కానివ్వండి, లేదా ఏనుగు దాడిలో కానివ్వండి, ఇలా వైల్డ్ లైఫ్ యానిమల్స్ ఏవైతే ఉన్నాయో సో వీటి యొక్క దాడికి గురైతే అలాంటి వారికి ప్రభుత్వం అనేది గతంలో 5 లక్షల పరిహారాన్ని ఇచ్చేది ఇప్పుడు 10 లక్షలకు పెంచడం జరిగింది, గుర్తుంచుకోండి. అదేవిధంగా ఏ రాష్ట్రం సార్ అంటారు, that is Telangana. Wild life protection act అని చెప్పేసి, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పేసి అంటామండి. ఈ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఎప్పుడు వచ్చింది సార్ అంటే 1972లో రావడం జరిగిందండి. ఈ యాక్ట్ను ఉపయోగించుకొని ఒక నేషనల్ పార్క్ కానివ్వండి, ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీ కానీ మనము డిక్లేర్ చేస్తూ ఉంటాము. సో అలా ఏదైతే వన్యప్రాణుల దాడుల్లో మృతి చెందినటువంటి కుటుంబాలకండి, అప్పుడప్పుడు మీరు న్యూస్లో చూస్తారండి. సో రైతుపై పులి దాడి చేసి చంపిందని, లేకపోతే రైతుపై ఎలుగుబంటి దాడి చేసి చంపిందని, ఇలా మీరు అప్పుడప్పుడు న్యూస్లో చూస్తూ ఉంటారు. సో అలా చనిపోయినటువంటి వ్యక్తులకి నష్టపరిహారాన్ని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచింది Congress government Telangana. Right. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నాల్సా కార్యనిర్వాహక అధ్యక్షుడిగా జస్టిస్ సంజీవ్ ఖన్నా రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, నాల్సా అంటే జాతీయ న్యాయ సేవల ప్రాధికార సంస్థ అంటామండి. అదే ఇంగ్లీష్లో నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని చెప్పేసి అంటాం. దీనికి కార్యనిర్వాహక అధ్యక్షుడిగా జస్టిస్ సంజీవ్ ఖన్నా రావడం జరిగింది. సో అయితే ఇప్పటి వరకు ఈ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్ అని చెప్పేసి అంటాం. ఇతను 25వ తారీఖు పదవీ విరమణ చేయనున్నారండి, అంటే రేపు విరమణ చేయనున్నారు. సో ఈయన పేరైతే ఖరారైపోయింది. సో రేపు 25 నుంచి సో ఇతను అందుబాటులోకి రాబోతా ఉన్నారు. ఎవరు సార్ అంటే జస్టిస్ సంజీవ్ ఖన్నా. సో అసలు మనకి ఏం చేస్తుంది సార్ ఈ నాల్సా, అసలు ఈ నాల్సా యాక్ట్ ఎప్పుడు వచ్చింది, ఇలాంటివి కూడా ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఏదైతే మనకి ఇది మనకి ఎవరైతే పేదలు ఉంటారో ఆ పేదలకు ఉచిత న్యాయాన్ని అందించడం నాల్సా యొక్క ముఖ్య ఉద్దేశం. సో మనకి legal advice to the poor people. చాలామందికి న్యాయం అనేది ఇటీవల కాలంలో చాలా ఖర్చుతో కూడుకున్న పని అండి. సో మరి వాళ్ళ తరపున వాదించడానికి పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకోలేరు కదా వాళ్ళు, అందువల్ల ఈ నాల్సా వాళ్ళే వాళ్ళ తరపున వాదిస్తూ ఉంటారు. సో మరి లోక్ అదాలతులు కండక్ట్ చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అయితే ఈ యొక్క నాల్సాకి సంబంధించి అంటే నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి సో ప్రెసిడెంట్గా అంటే కార్యనిర్వాహక ప్రెసిడెంట్గా ఇతను సంజీవ్ ఖన్నా అనే వ్యక్తి ఉన్నారు. సో దీనికి కార్యనిర్వాహక ప్రెసిడెంట్గా ఉండాలి అంటే క్వాలిఫికేషన్ ఏంటి సార్ అంటే అతను సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా తర్వాత అత్యంత సీనియర్ న్యాయమూర్తి అయి ఉండాలండి.
ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు జస్టిస్ మనకి సంజీవ్ ఖన్నా గారు, సో ఇతను కాబోయే మనకి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా. ఎందుకు సార్ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి డివై చంద్రచూడ్ గారండి 50వ చీఫ్ జస్టిస్గా వచ్చారు. ఆయన 2024 నవంబర్ 10తో ఆయన పదవీ కాలం అయిపోతుంది, ఆయన రిటైర్మెంట్ అవుతారు. ఆ తరువాత మనకి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా సో 2024 నవంబర్ 11వ తారీఖు నుంచి సంజీవ్ ఖన్నా గారు రాబోతూ ఉన్నారండి, గుర్తుంచుకోండి. అంటే సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఎవరైతే చీఫ్ జస్టిస్ ఉన్నారో ఆయన తర్వాత అత్యంత సీనియర్ సుప్రీంకోర్టు జడ్జి ఎవరైతే ఉంటారో ఆయన ది నాల్సాకి సో మనకి ప్రెసిడెంట్గా ఉంటారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సంజయ్ కిషన్ కౌల్ ఈ నెల 25న పదవీ విరమణ చేస్తున్నారు. అతని ప్లేస్లోకి ఇదిగోండి ఇతనే మనకి సంజీవ్ ఖన్నా ఇతను రాబోతూ ఉన్నారు. అదేవిధంగా దీని యాక్ట్ ఎప్పుడు వచ్చింది సార్ అంటే 1987లో రావడం జరిగిందండి. National Legal Services Authority Act 1987లో రావడం జరిగింది. యాక్ట్ అనేది 1987లో రావడం జరిగింది. సో అదేవిధంగా ఇది ఎప్పటి నుంచి ఫోర్స్లోకి వచ్చింది సార్ అంటే 1995 నవంబర్ 9 నుంచి ఫోర్స్లోకి వచ్చిందండి, గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో డివై చంద్రచూడ్ గారు 2024 నవంబర్ 10 వరకు ఉంటారు, ఆ తర్వాత రిటైర్మెంట్ అవుతారు. నెక్స్ట్ వస్తున్నటువంటి వ్యక్తి సంజీవ్ ఖన్నా గారు. ఇతను 51వ అండి, 51వ CJI chief justice of ఇండియాగా రాబోతా ఉన్నారు, గుర్తుంచుకోండి. చాలా ఎగ్జామ్లో కూడా దీన్ని అడిగిన సందర్భాలు ఉన్నాయి నాల్సా అనగానే. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Adityanath unveils 51 foot statue of the Charan Singh. So మనకి చరణ్ సింగ్ గారు అని చెప్పేసి ఇతను ఉత్తరప్రదేశ్కి 2 సార్లు సీఎంగా చేసినటువంటి వ్యక్తి, at the same time prime మినిస్టర్గా కూడా చేస్తున్నారండి భారతదేశానికి. 1979 నుంచి 1980 మధ్య కాలంలో భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్గా చేసినటువంటి వ్యక్తి కూడాను. సో ఇతని యొక్క 51 అడుగుల విగ్రహాన్ని సో ఆదిత్యనాథ్ గారు ప్రారంభించడం జరిగింది. అంటే ఉత్తరప్రదేశ్ సీఎం అండి, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది అని చెప్పేసి మనకి న్యూస్లో రావడం జరిగిందండి. సో ఇలాంటి స్టాట్యూని ఏమైనా అన్వీల్డ్ చేస్తే ఖచ్చితంగా మనం ఎగ్జామ్లో చదువుకోవాలి. సో మనకి చరణ్ సింగ్ గారు, చౌదరి చరణ్ సింగ్ అని చెప్పేసి అంటామండి. ఈయన ప్రైమ్ మినిస్టర్గా 1979 జూలై 28 నుంచి 1980 జనవరి 14 వరకు పీఎంగా చేస్తున్నారు. అదేవిధంగా గతంలో ఉత్తరప్రదేశ్కి 2 సార్లు సో మన ఇతను సీఎంగా చేస్తున్నారు. సో మనకి అదేవిధంగా చాంపియన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఇతని నిక్ నేమ్స్ కూడా పెట్టుకుంటూ ఉంటారండి. సో ఇతని యొక్క బర్త్డే సందర్భంగానే సో మనకి ఏదైతే మనకి కిసాన్ డే లేదా ఫార్మర్స్ డేని కూడా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అసలు ఇతను రైతు యొక్క పక్షపాతి, అంటే రైతుల్ని బాగా ఉద్దేశించుకొని సో కొన్ని కొన్ని మంచి మంచి స్కీమ్స్ తీసుకురావడం జరిగిందని చెప్పేసి సో ఇతను సీఎంగా ఉన్నప్పుడు కానీ పీఎంగా ఉన్నప్పుడు కానీ రైతులకు బాగా మేలు జరిగిందని చెప్పేసి నేషనల్ ఫార్మర్స్ డే సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో ఇతని గురించి కూడా మనం Kisan day, so farmers day సందర్భంగా కూడా డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఆయన యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఎన్ని అడుగులు సార్ అంటే 51 అడుగులు.
అదేవిధంగా ఉత్తరప్రదేశ్ అనగానే ఇటీవల కాలంలో నందబాబా మిల్క్ మిషన్ తీసుకురావడం జరిగిందని మాట్లాడుకున్నాం. సో అదేవిధంగా నో నాన్ వెజ్ డే అని చెప్పేసి నవంబర్ 25న సో అక్కడ ఎటువంటి చికెన్ షాపులు, మటన్ షాపులు అమ్మము అని చెప్పేసి Uttar Pradesh government no non veg డేని సెలబ్రేట్ చేసిందని మాట్లాడుకున్నాం. కౌ సెన్సస్ని మొట్టమొదటిసారిగా ప్రారంభించిన స్టేట్ ఉత్తరప్రదేశ్ అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఇవన్నీ ఉత్తరప్రదేశ్ అంటే గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. అదేవిధంగా రీసెంట్గా అయోధ్య టెంపుల్, సో ఒకటి అయోధ్య రామ మందిరం అని చెప్పేసి ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. సో అది ఫ్యూ డేస్ కమింగ్ డేస్లో దాన్ని అన్వీల్ చేస్తామని, సో దీనికి సంబంధించినటువంటి ముఖ్యులకు కూడా ఇన్విటేషన్లు పంపుతామని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చీఫ్ గెస్ట్గా రాబోతున్నారని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా కాశీ విశ్వనాథ టెంపుల్, సో అక్కడే ఉంటుందండి, వారణాసి, ఉత్తరప్రదేశ్. అదేవిధంగా ఇటీవల కాలంలోనే జ్ఞానవాపి మసీద్ అని చెప్పేసి బాగా వార్తల్లోకి వచ్చిందండి, అది కూడా మనకి ఉత్తరప్రదేశ్లోనే ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 12 ఏళ్ల తరువాత ఇండియాలో సైబీరియన్ పులులు అని చెప్పేసి టైగర్స్ వార్తల్లోకి వచ్చినాయండి. ఏంటి సార్ అంటే అవి ఇండియాలో 12 ఏళ్ల తర్వాత సైబీరియన్ పులులు దర్శనమివ్వనున్నాయి. సో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని డార్జిలింగ్లోని పద్మజా నాయుడు హిమాలయన్ జియోలాజికల్ పార్కుకు జంతు మార్పిడిలో భాగంగా ఒక జత పులులను సైప్రస్ నుంచి తీసుకొచ్చారు. సో మనకి సైప్రస్ నుంచి ఒక జత పులులను తీసుకురావడం జరిగిందండి. ఎందుకు సార్ అంటే సో ఏదైతే మనకి యొక్క జంతు మార్పిడి విధానంలో వీటిని కొత్త వాటిని క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో వీటిని సైప్రస్ నుంచి తీసుకురావడం జరిగింది, గుర్తుంచుకోండి. So Cyprus, so it is a island అని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు అనమాట. సో ఏ నేషనల్ పార్క్లో అని చెప్పేసి రేపు అడుగుతాడండి. ఇలా మనం సైప్రస్ నుంచి ఇలా టైగర్స్ని తీసుకొచ్చాము కదా, ఇవి ఏ యొక్క జియోలాజికల్ పార్క్లో వాటిని తీసుకొచ్చి అంటే వాటిని ఇచ్చేశారు అని చెప్పేసి షెల్టర్ ఇచ్చారు అని చెప్పేసి అడుగుతారండి. Padmaja Naidu Himalayan zoological park, చాలా ఎగ్జామ్లో కూడా పద్మజా నాయుడు హిమాలయన్ జియోలాజికల్ పార్క్ ఎక్కడుందని చెప్పేసి అడిగిన సందర్భాలు ఉన్నాయి, వెస్ట్ బెంగాల్. సో అదేవిధంగా మీ అందరికీ తెలిసిందే, ప్రపంచంలో ఎక్కువగా టైగర్స్ ఉన్నటువంటి దేశము భారతదేశమేనండి. అట్ the same time మన దేశం నుంచి కంబోడియా దేశం వాళ్ళు కూడా మన దేశం నుంచి పులులను తీసుకోవాలని చెప్పేసి చూస్తున్నారండి. మనము సౌత్ ఆఫ్రికా నుంచి, నమీబియా నుంచి, సో మనకి సౌత్ ఆఫ్రికా నుంచి 12 చీతాసు, నమీబియా నుంచి 8 చీతాసు, మొత్తము 20 చీతాస్ని ఎట్లా ఇంపోర్ట్ చేసుకున్నామో అట్లా మన భారతదేశం నుంచి కూడా కంబోడియా వారు టైగర్స్ని దిగుమతి చేసుకోవాలని చెప్పేసి సో నెగోసియేషన్ జరుపుతూ ఉన్నారు భారతదేశంతో, అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా సో మనకి టైగర్స్ అనగానే మన భారతదేశంలోని అతిపెద్ద టైగర్ రిజర్వ్ వచ్చేసరికి శ్రీశైలం నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్ అని చెప్పేసి, సెకండ్ లార్జెస్ట్ టైగర్ రిజర్వ్ వచ్చేసరికి ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అని చెప్పేసి సో తెలంగాణ అండి. సో అక్కడ చెంచు ట్రైబ్స్ కూడా బాగా ఫేమస్ అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా టైగర్ డే ఎప్పుడు సార్ అంటే జూలై 29th అండి. So July 29th. Scientific name of tiger వచ్చేసరికి పాంథెరా టిగ్రీస్ అని చెప్పేసి అంటామండి. పాంథెరా టిగ్రీస్ అని చెప్పేసి మనం యొక్క టైగర్ డేని మనం ఆ యొక్క సైంటిఫిక్ నేమ్తో పిలుస్తూ ఉంటాం. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి టైగర్స్ అనగానే. అదేవిధంగా మనకి 2022 టైగర్ స్టేటస్ అని చెప్పేసి సో పులుల గణన అని చెప్పేసి అంటామండి. సో మనకి టైగర్ సెన్సస్ అని చెప్పేసి సో 2022 కూడా నరేంద్ర మోదీ గారు సో మనకి కర్ణాటకలోని మైసూర్లో రివీల్ చేయడం జరిగిందని చెప్పేసి, సో దాంట్లో భాగంగా ఎక్కువగా టైగర్స్ ఉన్నటువంటి రాష్ట్రాలలో ఫస్ట్ వచ్చేసరికి మధ్యప్రదేశ్ మొదటి స్థానంలో ఉందని, సెకండ్ వచ్చేసరికి కర్ణాటక ఉందని, సో థర్డ్ వన్ వచ్చేసరికి ఉత్తరాఖండ్. సో మనకి ఉత్తరాఖండ్ ఎక్కువగా పులులు ఉన్నాయని చెప్పేసి కూడా మనం టైగర్ సెన్సస్ అప్పుడు డిస్కస్ చేసుకోవడం జరిగింది, గుర్తుంచుకోండి. సో మన భారతదేశంలో అఫీషియల్గా టైగర్ రిజర్వ్ని డిక్లేర్ చేసేది ఎవరు సార్ అంటే నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ అని చెప్పేసి అంటామండి. నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ అని చెప్పేసి అంటాం. ఇది 2005లో ఏర్పడింది. వీరు అఫీషియల్గా సో టైగర్ రిజర్వ్ని డిక్లేర్ చేస్తూ ఉంటారు. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సునీత నారాయణ కమిటీ ప్రకారము ఈ యొక్క నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ అనేది ఏర్పడింది. దీనికి చైర్మన్గా ఎవరుంటారు సార్ అంటే so ministry of forest and environment అండి. ప్రజెంట్ భూపేంద్ర యాదవ్ అనే వ్యక్తి ఉన్నారు. ఆయన దీనికి నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీకి చైర్మన్గా ఉంటారు. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అందువల్ల ఎక్కడి నుంచి రాబోతున్నాయి సార్ అంటే సైప్రస్ నుంచి రెండింటిని తీసుకొచ్చారు. సో ఎందుకు సార్ అంటే జంతు మార్పిడిలో భాగంగా వాటిని ప్రొడక్షన్ చేయాలనే ఉద్దేశంతో వాటిని తీసుకురావడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బజరంగ్ బాటలోనే వీరేందర్ అని చెప్పేసి మనకి న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే మనకి రెజ్లింగ్ అధ్యక్షుడిగా సో సంజయ్ సింగ్ అనే వ్యక్తి రావడం జరిగిందని, సో అంతకుముందు ఏదైతే ఈ యొక్క రెజ్లింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా బ్రిజ్ భూషణ్ శర్మ ఇతనికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తే ఈ యొక్క రెజ్లింగ్కి అంటే రెజ్లింగ్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా రావడం జరిగిందని, సో ఈ యొక్క సంజయ్ సింగ్ యొక్క నియామకం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి సో మనం గతంలో సాక్షి మాలిక్ అండి, హర్యానాకు సంబంధించిన రెజ్లర్, ఆమె ఇటీవల కాలంలో ఆటకి రిటైర్మెంట్ ప్రకటించింది. ఆమెకి సో ఖేల్ రత్న అవార్డు వద్దనుకుంది. అదేవిధంగా మనకి ఖేల్ రత్న కానివ్వండి, సో పద్మశ్రీ అవార్డు కానీ వెనక్కి పెట్టేయడం జరిగింది. ఆ తర్వాత నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా బజరంగ్ పునియా అని చెప్పేసి అతను కూడా పద్మశ్రీ అవార్డు వెనక్కి ఇచ్చేస్తున్నా అన్నాడు. ఇప్పుడు మళ్ళీ మూడవ ఆటగాడండి. సో మనకి వీరేంద్ర అని చెప్పేసి అంటామండి. పూర్తిగా చెప్పాలి అంటే వీరేంద్ర సింగ్ యాదవ్ అని చెప్పేసి అంటామండి. వీరేంద్ర సింగ్ యాదవ్ ఇతను పారా అథ్లెట్ అండి, అంటే మనకి పారా అథ్లెట్ అని చెప్పేసి అంటాం. సో ఇతను కూడా అతనికి వచ్చినటువంటి పద్మశ్రీ అవార్డుని వెనక్కి ఇచ్చేస్తున్నాను అని చెప్పేసి నిన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈయనకి పద్మశ్రీ అవార్డు 2021లో ఇతను ఈ అవార్డు తీసుకోవడం జరిగిందండి. ఇతను పారా అథ్లెట్ అండి. మరి ఇతనికి 2021లో పద్మశ్రీ అవార్డు వస్తే ఇతను కూడా ఈ యొక్క ఏదైతే రెజ్లింగ్ ప్రెసిడెంట్ సంజయ్ సింగ్ యొక్క ఎన్నిక ఏదైతే ఉందో దాని మీద అసంతృప్తితో ఉన్నారు. ఇతను కూడా పద్మశ్రీ వెనక్కి ఇచ్చేస్తున్నా అన్నారు. రేపు మనకి ఇలాంటివండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి వీరేంద్ర సింగ్ యాదవ్ ఇచ్చి ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని అడగవచ్చు. హర్యానా స్టేట్కి సంబంధించిన వ్యక్తి.
లేకపోతే ఇతను పద్మశ్రీని వద్దంటున్నాడు కదా, సో ఇతనికి పద్మశ్రీ ఎప్పుడు ఇచ్చారు అని చెప్పేసి అడగొచ్చు. లేకపోతే గతంలో మనకి బజరంగ్ పునియా, సో అతనికి ఎప్పుడు వచ్చిందని చెప్పేసి కానివ్వండి, లేదా సాక్షి మాలిక్ ఎప్పుడు వచ్చిందని కానివ్వండి, ఇలా అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుందండి. సో అందువల్ల గుర్తుంచుకోండి, ఇతను మూడవ ఆటగాడండి. సో మరి రేపు ఎల్లుండి కూడా కొంతమంది వస్తారు. ఇవి వచ్చినప్పుడు వీళ్ళందరి పేర్లు కూడా మీరు ఒక దగ్గర లిస్ట్ అవుట్ చేసుకోండి అండి, ఎందుకంటే కొంచెం వివాదాస్పదంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్లు అడగడానికి పాసిబిలిటీ ఉంటుందన్నమాట. రైట్, ఆల్రెడీ మనము బ్రిజ్ భూషణ్ శర్మ గురించి మనం మాట్లాడుకున్నామండి. ఒక రెజ్లింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఇతను మహిళలపై, అంటే ఆ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో మహిళా క్రీడాకారులు వీళ్ళపై లైంగికంగా వేధింపులకు పాల్పడ్డారని చెప్పేసి అతని మీద ఆరోపణ ఉంది. సో మరి ఆ ఆరోపణలో భాగంగా అతను ఈసారి అధ్యక్ష పదవుల్లో రేస్లో ఉంచకూడదు, అతనికి సంబంధించిన బంధువర్గాన్ని కూడా ఉంచకూడదు అని చెప్పేసి అన్నారండి. కానీ ఇప్పుడు వ్యక్తి, ఎన్నికైన వ్యక్తి సంజీవ్ సింగ్ అనే వ్యక్తి, సో అతనికి బాగా సన్నిహితులు అవటం వల్ల ఈ వివాదం అనేది రావడం జరుగుతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చెక్ లిస్ట్ అండి. సో ఇది భారత్లో 24.62% భూభాగంలో అడవులు విస్తరించి ఉన్నాయి. మామూలుగా అయితే ఎంత ఉండాలండి? 33% అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాంటిది ఎంత ఉంది? 24.62% అడవులు విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్ 2022 నవంబర్ నుంచి 2023 మార్చి మధ్య దేశంలో అత్యధికంగా ఒడిశాలో 871 భారీ కారు చిచ్చులు చోటు చేసుకున్నాయి. అంటే మనకి అడవులు కాలిపోవటం ఇలాంటివండి. సో అడవులు కాలిపోవటం ఇలాంటివి, అలా కారు చిచ్చులు ఎక్కువగా ఒడిశాలో జరిగాయి. ఆ తర్వాత స్థానాలలో ఆంధ్రప్రదేశ్ ఉందండి, 754 సంఘటనలు జరిగాయి. అంటే 754 కారు చిచ్చులు జరిగాయి. కారు చిచ్చులు అనగానే అడవులు దహనం అయిపోవటం అండి. అప్పుడప్పుడు మీరు చూస్తూ ఉంటారు అడవులు కాలిపోతున్నాయి, అమెజాన్ అడవులు ఎక్కువగా కాలిపోతున్నాయని మీరు న్యూస్లో చూసే ఉంటారు. అలా మన దేశంలో ఎక్కువగా ఒడిశాలో జరుగుతున్నాయి. తర్వాత ఆంధ్రప్రదేశ్ సెకండ్ ప్లేస్లో ఉంది. ఆ తర్వాత కర్ణాటక అనేది మూడో ప్లేస్లో ఉంది, 642 సంఘటనలు జరిగినాయి. ఆ తర్వాత తెలంగాణ అనేది ఫోర్త్ ప్లేస్లో ఉంది, 447 కారు చిచ్చులు అనేవి జరిగినాయి. సో అందువల్ల మనకి ఇలాంటివండి జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా అడుగుతున్నారు, అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. కారు చిచ్చులు ఎన్ని జరిగినాయి, సో ఏ రాష్ట్రం టాప్ 3 మొదటి స్థానంలో ఉన్న 3 రాష్ట్రాలను గుర్తించండి అని చెప్పేసి అట్లా అడుగుతున్నారండి. అందువల్ల ఇవి నవంబర్ 2022 నుంచి 2023 మార్చి మధ్య జరిగినటువంటి భారీ కారు చిచ్చులు. First Odisha, second Andhra, third Karnataka, fourth Telangana. So greeneries అడవుల శాతం ఎంత ఉండాలి? 33% ఉండాలి. అదేవిధంగా ఫినాన్స్ కమిషన్ వారు ఆయా రాష్ట్రాలకి సో మనకి ఈ ఫండ్ని ఏవైతే ఉంటాయో ఫండ్ని ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారండి. ఫినాన్స్ కమిషన్ వాళ్ళు ఆ పన్నుల వాటాన్ని నిర్ధారిస్తూ ఉంటారు. దాంట్లో అడవులను కూడా 10% బేస్ చేసుకుంటారు. సో మీ అందరికీ తెలిసిందే ఫినాన్స్ కమిషన్. సో మనకి ట్యాక్స్ డిస్ట్రిబ్యూషన్ చదివేటప్పుడు సో దాంట్లో గ్రీనరీ అడవుల శాతం అనేది ఖచ్చితంగా 10% ఉండాలి అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో మనకి అబ్దుల్ ఫతాహ్ ఎల్ సిసి ఈజిప్ట్ అధ్యక్షుడిగా వరుసగా మూడోసారి ఎన్నికయ్యారు. అయితే ఈజిప్ట్ అధ్యక్షుడి పదవీ కాలం ఎంత అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి ప్రెసిడెంట్ యొక్క అంటే ఈజిప్ట్ అధ్యక్షుడి యొక్క పదవీ కాలం ఎంత సార్ అంటే 6 ఇయర్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. 6 ఇయర్స్ అండి. సో 6 ఇయర్స్. సో గతంలో 4 ఇయర్స్ ఉండేదండి. సో అతను వచ్చిన తర్వాత కొంత అమెండ్మెంట్ చేసి దాన్ని 6 సంవత్సరాలకు పెంచాడు. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ మూడోసారి అబ్దుల్ ఫతాహ్ ఎల్ సిసి అనే వ్యక్తి ఈజిప్ట్ ప్రెసిడెంట్గా రావడం జరిగిందండి. ఇతనే 2023 రిపబ్లిక్ డేకి మనకి ముఖ్య అతిథిగా వచ్చాడండి. మరి ఈ సంవత్సరం అంటే మనకి ఈ సంవత్సరం మీన్స్ నెక్స్ట్ 2024 అండి. ఇతనైతే 2023 జనవరి 26న వచ్చారండి అబ్దుల్ ఫతాహ్ ఎల్ సిసి గారు. మరి 2024 జనవరి 26న ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుల్ మ్యాక్రాన్ గారు రాబోతా ఉన్నారు. మామూలుగా అయితే అమెరికా ప్రెసిడెంట్ రావాలి, అతను రానన్నారు కొంచెం బిజీగా ఉండటం వల్ల. సో దాని ప్లేస్లోకి ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుల్ మ్యాక్రాన్ గారు రాబోతున్నారని చెప్పేసి కూడా నిన్నటి కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం, గుర్తుంచుకోండి. సో ఇది మనకి 6 ఇయర్స్ అనేది ఆన్సర్ అవుతుంది. రైట్. సో ఇవండి సో మనకి ఈ రోజు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా కరెంట్ అఫైర్స్ని ఒక సబ్జెక్ట్ లాగా కాకుండా సో ఒక నాలెడ్జ్ లాగా అండి. సో అసలు మన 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 చుట్టూ ఏం జరుగుతుంది అనే దాని మీద ఫోకస్డ్గా ఉండాలి. సో ఖచ్చితంగా ఇక్కడ మీకు ప్రొవైడ్ చేస్తున్నటువంటి ప్రతి కరెంట్ అఫైర్స్ కూడా ప్రీవియస్ ఎగ్జామ్ని బేస్ చేసుకొని సో ఎటువంటి క్వశ్చన్ అంటే ఎటువంటి వాటి మీద ఎక్కువగా ఎగ్జామినర్ అడిగారు, సో వాటిని మనం బేస్ చేసుకొని సో అడగడానికి పాసిబిలిటీ ఉన్నటువంటి సో ఏవి అడగడానికి పాసిబిలిటీ ఉన్నటువంటి సో ఏవైతే టాపిక్స్ ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని మీకు అందించడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి 1 అవర్ కేటాయించండి. So thank you, all the best.